Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు మీరు ఈ video చూసే time కి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక రెజనేట్ అయితే ఇది మీ video, లేదు అంటే ఇది మీ video కాదు. ఫోర్స్ఫుల్గా ఈ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. Okay, so let's start the video. మీరు ఎవరికోసం అయితే video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి. Universe, please give the reading for my collective who are watching this video. What are their current energies towards my collective? Please give the reading for my collective. What are their partners' current energies towards them? The Wheel of Fortune, okay, and Knight of Cups. Wow. So ఈ పర్సన్ వచ్చేసి చాలా చాలా పాజిటివ్గా మీకోసం థింక్ చేస్తున్నారు. తన current energies are very positive. తను ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు, మీతో రీకనెక్ట్ అవ్వాలి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు, ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ కనెక్షన్ని సక్సెస్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారు. Because ఈ పర్సన్కి మీరు ఒక లక్, మీరు తన లైఫ్లో ఉండడం ఒక లక్ లాగా ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో అందుకనే ఈ కనెక్షన్ని సక్సెస్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో ఆలోచిస్తున్నారు. But let's see, let's clarify universe. The Hermit, King of Wands, Nine of Pentacles, okay, and Four of Wands, okay, very beautiful. So ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ ఖచ్చితంగా ఒక ఈ కనెక్షన్ని గ్రో చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఎందుకంటే ఈ పర్సన్ చాలా చాలా ఒక ప్యాషనేటెడ్ వేలో ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ లాగా ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఈ కనెక్షన్ మీద వర్క్ చేయాలి, ఈ కనెక్షన్కి ఒక సక్సెస్ తీసుకురావాలి అనే ఒక ఎనర్జీలో ఉన్నారు ఈ పర్సన్. బట్ ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు ఈ పర్సన్. అంటే ఎలా చేస్తే ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది, ప్రాపర్గా ఉంటుంది, సక్సెస్ అవుతుంది అని ఒక ఎనర్జీలో థింక్ చేస్తున్నారు. లిటరలీ ఎలా చేస్తే ఈ కనెక్షన్ 360 డిగ్రీస్ వీల్ తిరుగుతుంది అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ చూస్తున్నారు. Because ఇక్కడ మీ energies are very very positive. You are like very passionated, you are very well focused in your personal life. అంటే మీరు చాలా చాలా ఫోకస్డ్గా, చాలా ఒక మంచి కైండ్ ఆఫ్ ఎనర్జీలో మీరు ఉన్నారు. సెల్ఫ్ గ్రోత్, సెల్ఫ్ లవ్ ఎనర్జీలో మీరు ఉన్నారు. సో అది ఈ పర్సన్ని చాలా చాలా అట్రాక్ట్ చేస్తుంది. మిమ్మల్ని తన లైఫ్లోకి మళ్ళీ కమ్బ్యాక్ చేయాలి అనే ఒక వేలో ఈ పర్సన్ చూస్తున్నారు అనమాట. సో ఈ పర్సన్ ఎవరైనా కూడా మీతో ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ చేయాలి, లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురావాలి, మీతో లైఫ్ని ఒక బ్యూటిఫుల్ వేలో టర్న్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. బట్ అది చేయాలంటే తిని ఏం స్టెప్ తీసుకోవాలి అని ఆన్సర్స్ కోసం ఈ పర్సన్ వెతుకుతున్నారు. Because ఓవరాల్గా ఈ పర్సన్కి మీకు ఒక స్టెబిలిటీ కావాలి ఈ కనెక్షన్లో. అందుకనే ఈ పర్సన్ ఎలా చేస్తే ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది, ఒకవేళ no separation, sorry, no contact or else less contact సిచ్యువేషన్లో ఉంటే అది ఎలా రెడ్యూస్ చేయాలి, మళ్ళీ ఈ కనెక్షన్ని రీగ్రోత్ ఎలా చేయాలి అనే ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారు ఖచ్చితంగా. సో let's see అసలు ఇంటెన్షన్స్ ఏంటి ఈ పర్సన్వి అని. Universe, please give the intentions of this person. The Lovers. Okay. Clarification. Six of Cups, Ten of Pentacles, Five of Pentacles and Four of Swords. See, ఇక్కడ ఈ పర్సన్ ఇంటెన్షన్స్ వచ్చేసి చాలా చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు మీతో, మీ సైడ్ చాలా చాలా అట్రాక్టెడ్గా కనిపిస్తున్నారు. అండ్ మీతో పాస్ట్లో జరిగిన మెమోరీస్ మీ ఇద్దరి మధ్యలో ఉన్నవి అవి తలుచుకునే పర్సన్ చాలా చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. అండ్ మీతో రీయూనియన్ చేయాలి, మళ్ళీ హ్యాపీగా ఇంతకు ముందు కనెక్షన్ ఎలా ఉందో అలాగ రీబిల్డ్ చేయాలి అని అనుకుంటున్నారు. Because ఇక్కడ no contact situations, less contact situations కనిపిస్తున్నాయి. సో దాన్ని ఎలాగ రెడ్యూస్ చేయాలి, ఆ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ పోయి ఇంతకు ముందులాగా లైఫ్ కనెక్షన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అని పర్సన్ ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్కి మీకు ఒక సోల్మేట్ బాండింగ్ ఉంది. ఆ బాండింగ్, ఆ ఎనర్జీ ఇప్పుడు ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. అందుకని మీతో ఫ్యూచర్ చూడాలనుకుంటున్నారు, మీతో హ్యాపీగా టుగెదర్గా లైఫ్ లాంగ్ ఉండాలి, తన లైఫ్ పార్ట్నర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. బట్ తను ఏం చేయలేని సిచ్యువేషన్లో హీల్ అవుతున్నారు అనమాట. అంటే యూనివర్స్కి వదిలేస్తున్నారు, యూనివర్స్ ఏదైనా చేంజ్ చేస్తే బాగుండు అని. అందుకే ఇక్కడ కూడా ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు. Because ఈ పర్సన్కి ఇంకా ఆన్సర్స్ వెతుకుతున్నారు. తనకు కావాలి, మీ కనెక్షన్ కావాలి, మీరు కావాలి, మీతో సోల్మేట్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు. బట్ ఇంకా ఏం చేయాలనేది క్లారిటీ లేదు. అందుకే స్టిల్ ఇక్కడ ఆన్సర్స్ వెతుకుతున్నారు, స్టిల్ ఇక్కడ హీల్ అవుతున్నారు. అందుకే బాధపడుతున్నారు. ఈ సపరేషన్ ఏదైతే ఉందో బాధపడుతున్నారు. ఇక్కడ చూస్తే ఈ అమ్మాయి ఇక్కడ డోర్ ఉంది, లాక్ చేసి ఉంది, కీస్ ఇక్కడ ఉన్నాయి. ఈ కీస్ తీసుకొని ఈ అమ్మాయి వెళ్ళిపోవచ్చు, బట్ వెళ్ళట్లేదు, ఇక్కడే కూర్చొని బాధపడుతుంది. Because ఆ పెయిన్ ఉంది ఈ పర్సన్కి. మీకు పాస్ట్లో చాలా చాలా హార్ట్ బ్రేక్ చేసుంటారు ఈ పర్సన్, దానివల్ల ఇప్పుడు బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఈ కనెక్షన్ అంతా ఎండ్ అయిపోయింది అనే ఒక సాడ్ ఎనర్జీలో ఈ పర్సన్ ఉన్నారు. అందుకని ఏం చేయలేని సిచ్యువేషన్లో హీల్ అవుతున్నారు, స్టక్ అయిపోయారు అనమాట అక్కడే. అండ్ యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, because మీరు పాస్ట్లో చాలా చాలా బాగున్నారు, ఆ మెమొరీస్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నారు. ఎందుకంటే పాస్ట్లో మీకు చాలా హార్ట్ బ్రోకెన్ సిచ్యువేషన్స్ ఈ పర్సన్ చేశారు, అందుకే ఇప్పుడు బాధపడుతున్నారు, అందుకే ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అందుకే ఇప్పుడు ఆ పుల్ అనేది ఈ పర్సన్కి తెలుస్తుంది, ఆ సోల్మేట్ బాండింగ్ అనేది తెలుస్తుంది అనమాట. So that is what it means. Okay, so ఈ పర్సన్ అసలు ఏమైనా యాక్షన్స్ తీసుకుంటారా? నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉంటాయి అనేది చూద్దాం. Universe, please clarify how will be the next actions of this person towards my collective. Please clarify. Four of Cups, Eight of Pentacles, Five of Wands, the Devil, oh my God, Nine of Swords, Ace of Cups, Queen of Wands and Ace of Pentacles. Okay. And Page of Cups. Actually ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ అయితే ఏం తీసుకోరు, because ఈ పర్సన్ చాలా చాలా ఓవర్ థింక్ చేస్తారు అండ్ చాలా మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో ఆ కాన్ఫ్లిక్ట్స్ గురించి ఆలోచించి ఓవర్ థింక్ చేసి చాలా చాలా స్ట్రెస్ తీసుకొని చాలా చాలా నెగిటివ్ ఎనర్జీస్లో ఈ పర్సన్ ఉంటారనమాట. అంటే మీకు ఈ పర్సన్కి అయినా కనెక్షన్లో ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు తెచ్చుకొని చాలా చాలా స్లీప్లెస్ నైట్స్ చూస్తారు ఈ పర్సన్. సో ఇమ్మీడియట్ యాక్షన్ అయితే ఈ పర్సన్ తీసుకోరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఈ ఓవర్ థింక్ నుంచి హీల్ అవ్వాలి. సో ఆ హీల్ అయ్యాక then ఈ కనెక్షన్ని రీగ్రోత్ చేయడానికి, ఒక న్యూ బిగినింగ్ చేయడానికి అప్పుడు ఈ పర్సన్ ఒక స్టెప్ తీసుకుంటారు, because it's a double confirmation. So ఈ డబల్ కన్ఫర్మేషన్ వచ్చింది అంటే ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు, బట్ అది ఇమీడియట్గా అయితే కాదు. ఇమీడియట్గా చేయడానికన్నా ముందు ఈ పర్సన్ చాలా గో త్రూ అవ్వాలి, తన నెగిటివ్ ఎనర్జీస్ నుంచి బయటికి రావాలి, కాన్ఫ్లిక్ట్స్ నుంచి బయటికి రావాలి, ఓవర్ థింకింగ్ నుంచి బయటికి రావాలి. అండ్ ఈ పర్సన్ సమ్ టైమ్స్ మీ ఆలోచనలు రాకుండా డైవర్ట్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో వాటి నుంచి బయటికి రావడానికి ఈ పర్సన్ ట్రై చేస్తారనమాట. So next actions are very less. First of all ఈ ఎనర్జీస్ నుంచి బయటికి వచ్చాక అప్పుడు ఈ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ అనేది, ఒక న్యూ స్టార్ట్ అనేది, తన సైడ్ యాక్షన్ అనేది తీసుకుంటారు. బట్ యాక్షన్ తీసుకుంటే కనుక it would be very strong. చాలా చాలా స్ట్రాంగ్గా తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసి ఈ కనెక్షన్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి ఈ పర్సన్ ఖచ్చితంగా ట్రై చేస్తారు. Because ఇమీడియట్గా ఇక్కడ లేవన్నమాట. ఇప్పుడు వచ్చిన ఎనర్జీస్ ప్రకారం immediate actions are stress feel అవ్వడం, నో బర్డెన్గా ఫీల్ అవ్వడము, స్లీప్లెస్ నైట్స్ ఉండడం. బట్ అదంతా కంప్లీట్ అయిపోయాక మాత్రమే ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అంతవరకు అయితే యాక్షన్ తీసుకోరు. Okay, so that is what it means. Even though తన ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ పాజిటివ్గా ఉన్నా కూడా, మీ దగ్గరికి రావాలనే ఒక ఆలోచన ఉన్నా ఇంకా డిసైడ్ అవ్వలేదు ఈ పర్సన్. సో వన్స్ ఆ డెసిషన్ తీసుకోవడానికి it will take some time, because ఒకేసారి మనకి డెసిషన్స్ అనేవి రావు కదా. మనం గో త్రూ అవ్వాలి. ఒక్కొక్క సిచ్యువేషన్లో ఒక్కొక్కటి ఎక్స్పీరియన్స్ చేస్తుంటే అప్పుడు లైఫ్లో ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అనే ఒక డెసిషన్కి వస్తాం. సో ఆ డెసిషన్కి ఇంకా ఈ పర్సన్ రాలేదు అండ్ నియర్ ఫ్యూచర్లో ఇమీడియట్గా రారనమాట. So it will take some time, కొంచెం టైం పడుతుంది తనకి ఒక యాక్షన్ తీసుకోవడానికి. ఓకే, సో ఏంజల్ గైడెన్స్ చూద్దాం. Recovery, let go, it's up to you and no need to worry. See, universe మీకు చెప్పేది ఏంటంటే ఈ కనెక్షన్లో రికవరీ అవుతుంది, బట్ మీరు let go చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. Let go చేస్తేనే ఈ కనెక్షన్లో ఏమన్నా బెటర్మెంట్ చూస్తారు. And also it's up to you. ఈ కనెక్షన్ మీకు కావాలంటే you have to wait, వద్దు అంటే let go చేసేసేయండి, వదిలేసేయండి, just give it and no need to worry about it, because మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. There would be big happy changes ఉన్నాయి మీకోసం, but it will take some time. నేను చెప్పినట్టు అది 1 ఇయర్ పట్టొచ్చు, 2 ఇయర్స్ పట్టొచ్చు, 6 మంత్స్ పట్టొచ్చు. అది మీ ఎనర్జీస్, మీ సిచ్యువేషన్ బట్టి ఉంటుంది. So it will take some time, but recovery అయితే అవుతుంది. సో మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా అనేది it's up to you. So universe కూడా ఇండైరెక్ట్లీ, డైరెక్ట్లీ మీకు ఇవే చెప్తున్నారు. మనకి రీడింగ్లో ఏదొచ్చిందో యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు అనమాట. ఓకేనా? So that is what it is. So మీకు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా, రికవరీ అయ్యే వరకు వెయిట్ చేయాలా, ఉందామా అనేది you have to think, you have to decide. Okay, so that is what it means. So అదనమాట ఈరోజు మన రీడింగ్. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. And that's all about this video అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.